Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి ఇలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి ఎట్లున్నాయో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, ఇక ముగ్గురు మంత్రులతోని మంత్రివర్గ విస్తరణ అయితే ముగిసింది. చాలా రోజుల తర్వాత, చాలా చాలా రోజుల నిరీక్షణ తర్వాత మంత్రివర్గ విస్తరణ ఎప్పుడైతుందా ఎప్పుడైతుందా అని ఎదురు చూస్తున్నటువంటి సమయం ఇక మొత్తం మీద ముగ్గురుతోనే మరి ముగించేసింది. ముఖ్యంగా ఈ మంత్రివర్గ విస్తరణ మీద అనేక సందేహాలు ఉన్నాయి. దీంట్లో కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఒక గొప్ప ప్రయత్నం ఏంది అనంటే, దీన్ని ఎత్తుగడ కూడా అనొచ్చు. ఎందుకంటే స్థానిక ఎన్నికల సమరం మరి మొదలవుతున్నటువంటి తరుణంలో ఈ మంత్రివర్గ విస్తరణ అనేది ఒక ఎత్తుగడ. ఇది చాలా నిజంగా చాలా లోతుగా ఆలోచన చేయాలి మనం. ఇక దీంట్లో ముఖ్యంగా ఇక గడ్డం వివేక్, ఇక ఈయన మాల సామాజిక వర్గానికి చెందిన ఆయన. కొంత కొన్ని విషయాలు మనం మాట్లాడుకోక తప్పదు, నిజాలు మాట్లాడుకోవాలి. ఈ గడ్డం వివేకు మరి ఈయన కుటుంబ నేపథ్యం అంతా కూడా రాజకీయ నేపథ్యంలో వచ్చినటువంటి ఒక కుటుంబం. మరి ఇప్పటికే వీళ్ళ కుటుంబం అంతా అనేక హోదాల్లో పనిచేసినటువంటి వాళ్ళు. వాళ్ళ అయ్య కాడి నుంచి మొదలుకుంటే వాళ్ళ అయ్య జి వెంకటస్వామి కేంద్ర మంత్రిగా, మంత్రిగా అనేక పదోన్నతులు పొందినటువంటి వ్యక్తి. ఇక మరి తర్వాత క్రమేణా ఆయన ఎంపీగా కూడా మరి పనిచేసాడు. మొత్తం మీద మరి గడ్డం వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వడానికి గల కారణం ఒకటి మీరు బాగా గమనించాలి. ఈడ కేవలము సామాజిక న్యాయము కాంగ్రెస్ పార్టీలో స్పష్టంగా కనబడుతుందని చెప్పడానికి మాత్రమే గడ్డం వివేక్ గారికి మంత్రి పదవి ఇవ్వవలసి వచ్చింది. మరి మాల ఆయనకు మంత్రి పదవి ఇస్తే మాదిగ ఆయన కోపం వస్తుంది కదా, మరి ఆయనకు కూడా ఖచ్చితంగా ఓటేయాలి, ఆయనకు కూడా ఓటేయాలి. కాబట్టి ఇక వెంటనే మళ్ళా వాళ్ళు ఏం చేసిర్రు, ఇక నిజంగానే ఇక లక్ష్మణ్ గారికి ఇచ్చారు. ఎవరు ఈ లక్ష్మణ్ అంటే ఈ ఆట్లూరి లక్ష్మణ్ అనేట ఆయనకు ఈయనకు మంత్రి పదవి ఇచ్చారు. ఈయన మాదిగ సామాజిక వర్గానికి చెందిన ఆయన. అదేవిధంగా ఇక వాకిటి శ్రీహరి గారు, ఈయన బీసీ సామాజిక వర్గ వర్గం, ఈయన ముదిరాజు. ఇక ఈ ముగ్గురికి ఇస్తే మేము నిజంగానే సామాజిక న్యాయం చేసిన వాళ్ళు అవుతాము. ఇక చూడండి, ఒక మాల, ఒక మాదిగ, ఒక ముదిరాజు బీసీ, ఈ ముగ్గురిని మంత్రి పదవులను పెట్టి ఇక మీరు ఇక సామాజిక న్యాయం ఇక మేము చేసినాం, ఇక మీరు మంచి పరిపాలన ప్రజలకు అందియండి అని చెప్పి ఇక నిన్న మొత్తం మీద గవర్నర్ గారి రాజ్భవన్లో జరిగినటువంటి గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఈ ప్రమాణ స్వీకారం అయితే కొనసాగింది. ఇక ఈ ప్రమాణ స్వీకారానికి ముఖ్యమంత్రి రేవంత్ అన్నతో పాటు మరి మండలి చైర్మన్తో పాటు మరి కొంతమంది మంత్రులు, కాంగ్రెస్ శ్రేణులు ఇక వీళ్ళంతా కూడా పాల్గొన్నారు. ఇక మిత్రులారా, ఇక విషయం ఏంటంటే మరి ఇంకా ముగ్గురు మిగిలిపోయారు. ఎందుకంటే మొత్తం ఆరు ఖాళీలు ఉన్నాయి, మూడే భర్తీ అయినాయి. ఆరు ఖాళీలు ఉన్నాయి, మూడే భర్తీ అయినాయి. మరి ఈ మూడింటిలో ముఖ్యంగా ఈ ముగ్గురులో వినిపిస్తున్న పేరు ఎవరిదంటే సుదర్శన్ రెడ్డి, మాల్రెడ్డి రంగారెడ్డి, రాజగోపాల్ రెడ్డి. ఇక వీళ్ళు ముగ్గురు అన్నట్టు. ఇక వీళ్ళ ముగ్గురు పేరు మొత్తం మీద ఈ బుజ్జగింపుల పర్వం మొదలైంది కాంగ్రెస్ పార్టీలో. ఇక నిన్న మాల్రెడ్డి రంగారెడ్డి దగ్గరికి పోయి టీపీసీసీ మరి మహేష్ కుమార్ గౌడ్ గారు ఇక ఆయనతో ముచ్చట పెట్టి ఏది ఏమైనా ఖచ్చితంగా మీకు స్థానం కల్పిస్తాం, మంత్రివర్గంలో చోటు కల్పిస్తాం, స్థానిక ఎన్నికల సమరం ముగిసిన వెంటనే మరొకసారి మంత్రివర్గ విస్తరణ ఉంటుందని చెప్పి ఇక మీనాక్షి నటరాజన్ మేడం కూడా వీళ్ళని మొత్తం మీద బుజ్జగించే కార్యం పెట్టుకుంది. అయితే విషయం ఏంటంటే మిత్రులారా, ఇవాళ చాలా గమ్మత్తైన విషయం ఏంటంటే మరి ఇందులో ఎస్టీ సోదరుల పరి పరిస్థితి ఏంది, ఎస్టీ సోదరుల పరిస్థితి ఏంది?
అదేవిధంగా మైనార్టీల పరిస్థితి ఏంది? ఇది సామాజిక న్యాయం అని, దీనిని సామాజిక న్యాయం చేసినవని అనుకోవడానికి ఒక మాలను, ఒక మాదిగను, ఒక బీసీని ఇచ్చినంత మాత్రాన, నేను అందుకే మనం మొన్న కూడా మాట్లాడుకున్నాం దీని గురించి. బిస్కెట్లు వేస్తారు మనకు, ఈ బిస్కెట్లతోని కాలం గడుపుతారు. ఇవాళ ఓసీలు ఎంతమంది ఉన్నారని కూడా మరి వీళ్ళకి ఏ పదవులు ఉన్నాయి, దాని మీద కూడా ఒక ఒక చిట్టా తీసుకొచ్చినా దాన్ని కూడా తొందరలో ఇవన్నీ కూడా బయట పెడదాం. నిజంగా మరి ఓసీలు ప్రభుత్వంలో ఏ ఏ కేటగిరీలో పనిచేస్తున్నారు, ఎంతమంది మంత్రులు ఉన్నారు, మరి నిజంగానే బీసీలకు న్యాయం జరిగినదా, ఎస్సీలకు న్యాయం జరిగినదా, ఎస్టీలకు న్యాయం జరిగినదా, మైనార్టీలకు న్యాయం జరిగిందా అనే అనే దాని మీద ఒక చర్చ పెట్టుకుందాం మనం, పక్కా బహిరంగ చర్చ పెట్టుకుందాం. అప్పుడు నిజంగా కాంగ్రెస్ పార్టీ నిజంగా సామాజిక న్యాయం చేస్తుందా, లేక ఒక కేవలం ఒక ఒకటి రెండు కులాలకు మాత్రమే న్యాయం చేస్తుందా అనేది ఇదే వేదిక ద్వారా మనం తేల్చుదాం. ఖచ్చితంగా దాని సమాచారం మొత్తం మన దగ్గర ఉన్నది, రేపో మాపో అది బయట పెడదాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక హైదరాబాద్ చేరుకున్నటువంటి ఇక ప్రభాకర్ రావు గారు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇక ఈయన మీద చాలా దుమారమే రేగుతుంది, రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద సంచలనం అయిపోయింది ఇప్పుడు ఈయన. ఇక నిన్న మొత్తం మీద అమెరికా నుంచి హైదరాబాద్ చేరుకున్న తర్వాత ఇక కొంతమంది అధికారులు శంషాబాద్ ఎయిర్పోర్ట్లో ఘనంగానే స్వాగతం పలికిర్రు ఈయనకు. ఇక మొత్తం మీదనైతే మరి జూబ్లీ హిల్స్ పోలీస్ స్టేషన్లో ఇక ఇవాళ విచారణ కూడా జరగనున్నది. అసలు కథ ఏంది, కార్ఖానా ఏంది మొత్తం కూడా ఇక ముఖాముఖిగా తేల్చుకునేటువంటి మరి కార్యం అయితే మొదలైంది. ఇక మరి ప్రభాకర్ రావు ఎప్పుడు వస్తాడో ఎప్పుడు వస్తాడో ఆయన ఆయన దగ్గర ఉన్నటువంటి అసలు గుట్టంతా బయట పెడతామని మన ముఖ్యమంత్రి సార్ చాలా సార్లు మాట్లాడిండు కదా. మరి ఇప్పుడు ఆయన రానే వచ్చిండు, ఇక ఏం చేస్తారో చేయాలి. ఇక ఆయన దగ్గర నుంచి ఏమో రాబడతారని అన్నారు కదా, ఇక ఇప్పుడు రాబట్టే ప్రయత్నం చేయాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మాగంటికి కన్నీటి వీడ్కోలు. ఇక ఈయన ఈయన కోసం కూడా నిజంగా ఈ మాగంటి గోపీనాథ్ గారు మరి ఆదివారం తెల్లవారుజామున ఆయన తుది శ్వాస విడి విడిచాడు. జూబ్లీహిల్స్ ఎమ్మెల్యేగా సుపరిచితుడైనటువంటి మాగంటి గారు ఆయన అన్ని రాజకీయ పార్టీలతోని అతి సన్నిహితంగా మెలిగేటువంటి ఒక మంచి గుణం ఉన్నటువంటి వ్యక్తి. ఎట్లాంటి భేషజాలకు పోకుండా అందరితో కలగొలుపుగా ఉండేటువంటి వ్యక్తుల్లో ఒక అరుదైనటువంటి వ్యక్తిగా మరి మాగంటి గారు కూడా ఒకరు. ఇక మొత్తం మీద మరి మాగంటి గారి యొక్క చివరి చూపు చూసుకోవడానికి మరి అనేక మంది ప్రజలైతే దూర ప్రాంతాల నుండి కూడా తరలి రావడం జరిగింది. అనేక మంది బీఆర్ఎస్ కార్యకర్తలు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ ముఖ్యమంత్రి గారైనటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కూడా హాజరయ్యిండు. పాపం ఆయన చాలా కన్నీటి పర్యటన అయిపోయింది. ఆయన ఓ చిన్నపిల్లగాడు ఏడ్చినట్టే ఏడుస్తున్నాడు. ఇక అదేవిధంగా మరి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు మరి వైకుంఠ ధామం వరకు కూడా మొత్తం కూడా మరి వీళ్ళు ఆ అంతిమ యాత్రలో పాల్గొని మరి చివరి వీడ్కోలు అయితే తెలపడం జరిగింది. మొత్తం మీద మాగంటి గారు హఠాత్ మరణం చెందడం అనేది అందరికీ బాధాకరమైనటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఈ మధ్యకాలంలో కరెంటు బిల్లులు అనేటివి రావాల్సిన సమయానికి వస్తలేదు. ఇక రాసుకపోయేటోడు కూడా టైంకి వస్తలేడు. ఇక ఆయన టైంకు రాకపోవడం వల్ల ఇక బిల్లులు కూడా రావాల్సిన సమయానికి రాకుండా ఒక నెల ఒక తీరుగా, ఒక నెల ఒక తీరుగా వస్తుందట. ఇట్లా వచ్చినటువంటి బిల్లులు మరి ఎప్పుడు ఒక తీరుగా వస్తే బాగానే ఉండు. ఇక మొత్తం మీద వందలలో రావాల్సిన బిల్లు అట వేలల్లో వస్తుందట. ఇక దీంతో ప్రజలంతా కూడా లబోదిబాలు మొత్తుకుంటారు. ఇక కరెంట్ ఆఫీసుల చుట్టూ పోయి సార్ మా కరెంటు బిల్లు గిట్టెట్టు వచ్చింది గట్టెట్టు వచ్చిందని లొల్లి మొదలు పెడుతున్నారట. మరి నిజంగానే విద్యుత్ సిబ్బంది ఏదైతే ఉన్నదో, ఎవరైతే ఇంటికి వచ్చి మీటరు రీడింగ్ రాసుకపోయేటోడు ఉన్నాడో ఇక వానికి టైం టేబుల్ ఏం లేదు. ఆ ఇష్టం ఉన్నప్పుడే వస్తుండు, ఇష్టం ఉన్నప్పుడే రాసుకొని పోతుండు. ఆ బిల్లులు కూడా దానికి ఒక తేదీ అనేది కూడా కరెక్ట్ ఖరారు అనేది లేదు. ఇక ఆ బిల్లులు కూడా ఇష్టానుసారంగా వస్తున్నాయట, అవి విపరీతంగా వస్తున్నాయట మళ్ళీ అది కూడా. ఇక మొత్తం మీద జనాలంతా పరుగులు పెట్టి అయ్యా మీరు ఖచ్చితంగా సమయానికి మాకు బిల్లులు పంపించండి, లేకపోతే మేము చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, మాకు తడిసి మోపడవుతుంది మీరు వేసే బిల్లులు అని చెప్పి ఇక ప్రజలంతా మొత్తం కూడా ఇక విద్యుత్ అధికారుల చుట్టూ, విద్యుత్ కార్యాలయాల చుట్టూ తిరుగుతున్నారట. ఇక మరి వెంటనే దీన్ని పరిష్కరించాలని చెప్పి ఇక అందరూ అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే బండారు దత్తాత్రేయ గారి ఇక ఆత్మకథ పుస్తకాన్ని ఆవిష్కరణ కోసం ఇక మాజీ రాష్ట్రపతి గారైనటువంటి రామ్నాథ్ కోవింద్ గారితో పాటు మాజీ ఉపరాష్ట్రపతి అయినటువంటి వెంకయ్య నాయుడు గారు, మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మరి కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, ఇక అనేక మంది బీజేపీ కార్యకర్తలు. ఇక బండారు దత్తాత్రేయ గారి జీవిత చరిత్ర పుస్తకావిష్కరణ కార్యక్రమంలో మాట్లాడుతూ చాలా ఉత్తముడు సౌమ్యుడు అయినటువంటి దత్తాత్రేయ గారు ఆయన యొక్క జీవితము వచ్చే తరాలకు ఒక పాఠ్యాంశంగా మారనున్నదని చెప్పి ఇక ఆయనను మొత్తం మీద ఆదర్శవంతమైనటువంటి జీవితం గడిపినటువంటి బండారు దత్తాత్రేయ గారు, ప్రస్తుతం హర్యానా గవర్నర్గా ఉన్నటువంటి దత్తాత్రేయ గారు, ఆయన జీవితంలో చిన్ననాటి నుండి ఎదుర్కొన్నటువంటి సమస్యలు, రాజకీయ రాజకీయ ఒడిదొడుకులు, అదేవిధంగా ఆయనతో ఉన్నటువంటి హైదరాబాద్ అనుబంధ జీవితం మొత్తం, అందులో ముఖ్యంగా రాజకీయ జీవితం అతి సాధారణమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఇవాళ హర్యానా గవర్నర్గా కూడా ఉన్నటువంటి బండారు దత్తాత్రేయ గారి జీవితాన్ని ఒక పుస్తక రూపంలో తీసుకురావడం అనేది ఇవాళ అందరికీ కూడా సంతోషించదగ్గటువంటి విషయం అని చెప్పి మరి వచ్చినటువంటి వక్తలు అయితే ఇక మంచిగానే ప్రశంసలు చేసిర్రు. ఇక మొత్తం మీద ఆయన కూడా చాలా సంతోషం వ్యక్తం చేసిండు. ఇక నా జన్మ మొత్తం మీద సా సారికారత అయింది, ఇక నేను నిజంగా ఒక నీతి నిజాయితీ నిబద్ధతతో ఉండాలనే ఉద్దేశంతోనే రాజకీయాలు ఈ విలువలతో కూడినటువంటి మరి ఒక పద్ధతిగా నడవాలని. ఎందుకనంటే ఆయన ఒక మాట అన్నాడు, ఈ మధ్య కాలంలో నట చిన్నపిల్లలకు డైపర్లు మార్చినట్టుగా పార్టీలను మారుస్తున్నటువంటి తరుణంలో జీవితం అంతా కూడా పట్టిన జెండా సత్యదాకా ఇడవకూడదనే ఉద్దేశంతో ఈ ఆత్మకథ పుస్తకాన్ని తీసుకురావాల్సి వచ్చిందని చెప్పి ఇక బండారు దత్తాత్రేయ గారు అన్నారు. మొత్తం మీదనైతే ఒక మంచి ఉపదేశం అయితే చేసిండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక బీజేపీ ఎమ్మెల్యే రాజా సింగ్ మళ్ళొక్కసారి సంచలనమైనటువంటి ఆరోపణలు చేసిండు సొంత పార్టీ మీదనే. కొంతమంది ఏం చేస్తారంటే అవతల పార్టీలను ఏమన్నారు కానీ వాళ్ళ పార్టీలను మాత్రం, వాళ్ళ నాయకులను మాత్రం ఇక ఇష్టానుసారంగా ఇక వాళ్ళ గురించి నోటికి వచ్చినట్టు మాట్లాడతారు. ఇక అందులో ముఖ్యంగా క్రమశిక్షణ కల్లటువంటి వ్యక్తి ఇక ఈ గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్. ఇక ఈయన క్రమశిక్షణ ఎట్టుందో నేను చూడరు. ఇక ఆయన ఏమంటుండంటే, మా పార్టీలో కొంతమంది ఉన్నారు, మా పార్టీలోనే ఉంటారు కానీ అవతల పార్టీలతోని సోపతి చేసుకుంటారు. మా పార్టీలో ఉన్న రహస్యాలన్నీ వాళ్ళతో కలిసి పంచుకుంటారు. ఇక భూదందాలు, మాఫియా, అనేక రకాల మాఫియాలు, ల్యాండ్ మాఫియా, లిక్కర్ మాఫియా, భూ మాఫియా, ఇట్లా వీళ్ళతోని కొన్ని సంబంధాలు ఉన్నాయి. ఇవాళ మా పార్టీలు ఉండు వండుకుంటేనే అవతల పార్టీలకు భజన చేసేటోళ్ళు కొంతమంది ఉన్నారని గతంలో కూడా చాలాసార్లు అన్నాడు. ఇక నిన్న ఏకంగా కిషన్ రెడ్డి గారినే ఇక ఆయనపై గట్టిగానే విమర్శలు చేసిండు ఈ రాజాసింగ్. ఆయన ఏమంటుండ అంటే, కిషన్ రెడ్డి గారికి చెవులు ఉండి వినబడాయి, నోరుండి మాట్లాడాడు. ఇగో ఇట్లాంటి వ్యక్తి మా పార్టీలో ఉన్నందుకు చాలా బాధ అవుతుంది, ఏం చేయాలని అంటున్నాడు. రాజాసింగ్ ఆవేదన అంతింత కాదురా నాయన. చెవులు ఉండి మాట్లాడనటువంటి వాళ్ళు, చెవులు ఉండి వినబడనటువంటి వాళ్ళు, నోరుండి మాట్లాడనటువంటి వాళ్ళు మా పార్టీల కేంద్ర మంత్రులుగా ఉన్నందుకు చాలా బాధ అవుతుంది అంటున్నాడు. ఇక మరి ఈయనకు ఎవరు సమాధానం చెప్పాలి? మరి పార్టీ దీనికి ఏమన్నా క్రమశిక్షణ చర్యలు ఉన్నాయని అంటే ఓ ఇట్లాంటి రాజాసింగ్కు మస్తుగా ఆయనే, అయినా సరే ఆయన పెద్దగా పట్టించుకోడు. ఇక మళ్ళీ ఇలాంటి ఆరోపణలు చేస్తూనే ఉండు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళినట్టయితే నక్సలిజానికి మరణమే ముగింపు కాదట. ఇది పోలీసులు అంటున్నటువంటి మాట. మీకు ఒక అవకాశం ఇస్తున్నాము, మీరు లొంగిపోయి జనజీవన స్రవంతిలో కలిసిపోండి అని చెప్పి ఒక కొత్తగా ప్రచారం మొదలుపెట్టిరు పోలీసులు. ఈ మధ్యకాలంలో మరి పోలీసులదే పై చేయి. మనం చూస్తున్నాం, రోజు ఒక దిక్కు ఎన్నో ఒక దగ్గర ఎన్కౌంటర్ జరుగుతూనే ఉంది. మనం ఛత్తీస్గఢ్, మొన్నటిదాకా బీజాపూర్, ఆ కర్రెగుట్టలలో మొత్తం కూడా ఎన్కౌంటర్ల పేరు మీద ఇష్టానుసారంగా అమాయకులైనటువంటి ఆదివాసుల మీద కూడా కాల్పులు జరిపి తీసుకొచ్చి పాపం శవాలను కూడా ఇవ్వకుండా అక్కడనే దహనం చేసినటువంటి కార్యాన్ని మనం చూసినాం. ఇక ఇప్పుడు వీళ్ళు ఏమంటున్నారంటే, మరణం అనేదే శరణం కాదు, మీరు లొంగిపోరి, జనజీవన జనజీవన స్రవంతిలో కలిసిపోర్రి, మీ జీవితాన్ని మంచిగా సాఫీగా కొనసాగించండి అని చెప్పి పోలీసులు కొత్త ప్రచారాన్ని మొదలుపెట్టారు. కానీ లొంగిపోయినటువంటి నక్సలైట్లకు నిజంగా మీరు ఏం ఆశ్రయం కల్పించారు, ఏం ఉపాధి కల్పించారు? వాళ్ళని తీసుకుపోయి మాఫియాలను చేసిర్రు, వాళ్ళని తీసుకుపోయి ల్యాండ్ మాఫియా, భూ మాఫియా, లిక్కర్ మాఫియా, సెటిల్మెంట్ల దందాలు, హత్యలు, ఇవాళ లొంగిపోయిన నక్సలైట్లకు మీరు ఏం చేసిరో చెప్పాలని కొంతమంది అంటున్నటువంటి మాట. ఇక దీనికి మరి పోలీసులు సమాధానం చెప్తారా లేకుంటే సర్కారు సమాధానం చెప్తుందా చెప్పాలి. ఎందుకంటే చాలామంది లొంగిపోయినటువంటి వాళ్ళు మళ్ళీ తిరిగి మళ్ళా అడవిలోకి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. దాని మీద ముందుగా అధ్యయనం చేయాలి. పాపం తప్పిదం ఎక్కడ జరిగింది, వచ్చిన వాళ్ళు మళ్ళీ ఎందుకు పోయిర్రు దాని మీద, అప్పుడు నిజంగానే నిజమైనటువంటి రిపోర్టు దొరికింది. ఎందుకంటే ఆకలి చావులు, ఆత్మహత్యలు, నిరుద్యోగ సమస్య ఇవన్నీ ఉన్నంత కాలం నక్సలిజం గట్లనే ఉంటుంది. ముందుగాట వీటిని రూపుమాపాలి, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి, మహిళలకు భద్రత కల్పించాలి, చదువుపై దృష్టి ఉంచడం కోసం అత్యాధునికమైనటువంటి విద్యా సంస్థలను ఏర్పాటు చేయాలి. అప్పుడు కదా నిజంగానే నక్సలిజం అనేది తన తన తనే నిర్మూలించబడుతుంది. కానీ ఈ సమస్య ఉన్నంత కాలం ఏదో ఒక ప్రాంతంలో వెలుస్తూనే ఉంటారు. దాని మీద మీరు దృష్టి పెట్టండి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మనం మొన్నటిదాకా చాలాసార్లు అన్నాం, ఇంతకుముందు కూడా మనం మాట్లాడుకున్నాం, సామాజిక న్యాయం అయితే సామాజిక న్యాయం జరుగుతలేదని. ఇక మరి ముగ్గురికి మాలా మాదిగా అదేవిధంగా బీసీ సామాజిక వర్గాలకు నిన్న మంత్రి పదవులు ఇచ్చిన తర్వాత ఇక ఎవరైతే డిప్యూటీ స్పీకర్గా ఇక డోర్నకల్ ఎమ్మెల్యే ఇక రామచంద్ర నాయక్ గారికి ఈ డిప్యూటీ స్పీకర్ పదవిని ఇస్తున్నట్టయితే ఒక ప్రకటన అయితే చేశారు. ఎందుకంటే ఇక్కడ కూడా మరి మనం మనం అన్నాం కదా, మరి బంజారాల బంజారు బంజారాలకు ఎక్కడి ఏడ ఏడ ఇచ్చిర్రు, ఏమి ఇచ్చిర్రు, మరి వాళ్ళకు కూడా కావాలి కదా సామాజిక న్యాయం అని మనం అడుగుతున్నాం కదా. ఇక ఎస్టీల కట ఇక మొత్తం మీద ఈయనకు కూడా ఒక స్థానం కల్పించాలి అనే ఉద్దేశంతో ఇక డిప్యూటీ స్పీకర్గా మరి ఎమ్మెల్యే అయినటువంటి డోర్నకల్ ఎమ్మెల్యే అయిన రామచంద్ర నాయక్ గారికి మరి ఈ పదవిని ఇస్తున్నట్టయితే ఒక ప్రకటన అయితే చేశారు. ఇక చూడాలి మరి సామాజిక న్యాయము మరి ఎంతవరకు పనిచేస్తుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మన తెలంగాణలోని పెద్ద దవాఖాన పేదల దవాఖాన గాంధీ ఆసుపత్రి. పాపం ఈ గాంధీ ఈ గాంధీ దవాఖానలాట సరి అయినటువంటి నీటి వసతి లేదట. ఈ వారం పది రోజుల నుంచి పాపం కనీసం తాగడానికి కూడా నీళ్ళు లేవట. ఒక బాటలు కొనుక్కోవాలంటే సామాన్య పేద పేదవాళ్ళు ఈ గాంధీ హాస్పిటల్కి వస్తారు. ఒక బాటలు కొనుక్కోవాలంటే ఒక లీటర్ బాటలకు ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కోవాలి. అంత స్తోమత వీళ్ళకు ఉండదు.
మరి కనీసం మాకు తాగడానికి నీళ్ళన్నా ఏర్పాటు చేయురే అని చెప్పి ఇక అనేక మంది దూర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి రోగులు, వాళ్ళ అటెండర్లు ఇక బాధపడుతున్నటువంటి దృశ్యాలు అనేకం. మరి ప్రభుత్వం ఏమో చాలా గొప్పలు చెప్తుంది. ఆరోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజ నరసింహ గారు మరి ఏడున్నాడో ఒకసారి పోయి ఆ దవాఖాన పోయి నీళ్ళ సంగతి ఏందో అరుసుకోవాలి. పేరుకే మినిస్టర్లు ఉంటే లాభమేముంది? ఇంట్లో కూర్చొని ఏసీ రూమ్లలో కూర్చొని టీవీలు చూసుకుంటా, పేపర్లు చదువుకుంటా, సెల్ ఫోన్లు ఒత్తుకుంటా కూర్చుంటే పని కాదు. పాలన యంత్రాంగం అట్లా పని చేయకూడదు. నిత్యం ప్రజలలో ఉండాలి. ఏ శాఖ మంత్రి ఆ శాఖ కోసం ప్రజలలా తిరగాలి, తిరిగి ఆ సమస్యలు తెలుసుకోవాలి, వాటిని వెంటనే పరిష్కరించాలి. ఆ దిశగా ప్రభుత్వాలు పయనించాలని మనం కూడా కోరుకుంటూ, సో మిత్రులారా, మరి ఇది ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODAYAM TELUGU NEWS channel.